హాయ్ ఎవ్రీవన్, నా ఛానల్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నా టాపిక్ వచ్చేటప్పటికి చావు లేదా మరణం. ఈ మరణం నుండి అయినా లేదా చావు నుండి అయినా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చావు అనేది కొన్ని ఆత్మలకి ముగింపు అయితే కొన్ని ఆత్మలకి ఆరంభం. చావు చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా మిత్రమా? ఈ శరీరం కూడా ఏదో ఒక రోజు ఈ భూమిలో కలిసిపోతుంది. అది కొన్ని రోజులు పట్టొచ్చు, లేదా కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. ఈ భూమిలో కలిసిపోయి ఈ శరీరానికి అక్కర్లేని ముస్తాబులు ఎన్నో చేస్తున్నాం. లైక్ మెనిక్యూర్ అని, పెడిక్యూర్ అని, మేకప్ అని, అదని ఇదని ఇలా చాలా చేస్తున్నాం. కానీ మన మనసుని అందంగా చేయడానికి ఏ బ్యూటీ పార్లర్ లేదు. మన మనసుని అందంగా చేయడానికి డబ్బు ఏం ఖర్చు పెట్టక్కర్లేదు కూడా. కానీ మన మనసుని అందంగా చేయాలంటే ఏం చేయాలో తెలుసా మిత్రమా? మన చుట్టుపక్కల ఉన్న వారితో మనకి ఎటువంటి గొడవలున్నా, తగాదాలున్నా వారిపై ఎటువంటి చెడు ఆలోచనలు చేయకుండా అందరూ మనవారే, అందరూ సంతోషాన్ని కోరుకుంటే సరిపోతుంది. ఇది చేయడం వల్ల మన మనసుని చాలా త్వరగా క్లీన్ చేసి నో టెన్షన్ లైఫ్ని సాధించవచ్చు. ఎటువంటి మైండ్ ప్రెషర్ కానీ, ఎటువంటి బాధ కానీ మన జీవితంలో లేకుండా చేసుకోవచ్చు. నీ మిత్రులు లేదా నీ ఇంట్లో వాళ్ళు లేదా నీకు తెలిసిన వాళ్ళు నేను ఏ విషయంలో అయినా బాధ పెట్టి వారిపై కక్ష సాధింపు ఉద్దేశాలు, ఆలోచనలు మానేసి, వాళ్ళ పాప వాళ్ళే పోతారు అనుకోవడం కూడా మానేసి, ఈ సంఘటన నన్ను మరింత మెరుగుపరిచింది అనుకో. దీనివల్ల కలిగే ఉపయోగాలు ఏంటో చెప్పనా మిత్రమా? వారిపై నీకున్న కోపం తప్పుకొని మరుసటి రోజు నుంచి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే జ్ఞానం నీకు కలుగుతుంది. తప్పు చేయడం మానవ సహజ లక్షణం. కానీ ఆ తప్పును చూసి సర్దిద్దుకుంటే అదే నీ దృష్టి సాధింపు అవుతుంది. ఈ కలియుగంలో ఈ రోజుల్లో ఎక్కువ శాతం మనుషులు స్పందన లేదా స్పర్శ మీద బతుకుతున్నారు. అవునంటారా కాదా? ఎందుకంటే ఎదుటివారి రియాక్షన్, స్పందన, వారు మనతో ఎలా బాగానే ఉంటే మనం బాగానే ఉంటాం. వారు మనతో ఎలా మాట్లాడుతున్నారు, వారు ఎలా మనతో ప్రవర్తిస్తున్నారు, వారి దగ్గర ధనం ఎంత ఉంది, దాన్ని బట్టి ఎదుటి మనిషిని గౌరవించడం మొదలైంది ఈ లోకంలో. డబ్బు ఉన్నవారితో ఒకలా మాట్లాడుతున్నాం, డబ్బు లేని వారితో ఒకలా మాట్లాడుతున్నాం. కానీ ఇక్కడ మనం డబ్బుకి ఇచ్చిన ప్రాముఖ్యత మనిషికి ఇవ్వలేకపోతున్నాం.
అది మన యొక్క లోటు. కానీ నువ్వు ఇంకోటి గ్రహించాల్సింది ఏంటో చెప్పనా మిత్రమా, డబ్బు ద్వారా వచ్చే ఏ పరిచయమైనా ఎక్కువ కాలం నిలబడదు. ఈ విషయాన్ని నువ్వు ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది. గతం గురించి బాధపడకు, భవిష్యత్తు గురించి దిగులు పడకు. వర్తమానంలో బతుకు, వాస్తవంతో బతుకు. నీకు ఎలాంటి మైండ్ ప్రెషర్స్ ఉండవు. ఎవరిపై చెడు ఆలోచనలు చేయకు. వేరే వారు నీ మీద చెడు ఆలోచనలు ప్రయత్నించినా అవి నిన్నేం చేయలేవు. నీకు ఏ బాధ కలిగినా ఆ భగవంతుడికి చెప్పు. మన ప్రపంచంలో చాలా మతాలు, దేవుళ్ళు ఉన్నారు. నీకు ఆ దేవుళ్ళలో ఎవరి మీద నమ్మకం ఉంటే వారితోనే చెప్పు. ఆ భగవంతుడు నీ మాట వింటాడు. ఎందుకంటే భగవంతుడికి రూపం లేదు, సర్వాంతర్యామి. ప్రతి జీవన.